తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పరిధిలోని 16 బ్యాంకులను సీఐ మురళీకృష్ణ గురువారం పరిశీలించారు. మేనేజర్లతో సమావేశం ఏర్పాటు చేసి ఇటీవల జరిగిన హిందూపూర్ బ్యాంకు దొంగతనం గురించి వివరించారు. బ్యాంకులలో అలారం పనితీరు, సీసీ కెమెరాలు, గార్డుల వివరాలపై ఆరా తీశారు. సెక్యూరిటీ సిబ్బందికి పలు కీలక సూచనలు చేశారు. సీఐ మురళీకృష్ణతో పాటు తడ ఎస్ఐ కొండపనాయుడు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా లేదు సార్, ఇక్కడ సెన్సార్స్ ఉన్నాయి. మూమెంట్ ఉంటే మూవ్ నైట్ మార్చాము.
అంటే ఇది పెడితే
3 మినిట్స్ వస్తుంది. అంటే మేము మార్చి పోయి తాళం వేయాలి కాబట్టి 3 మినిట్స్ నో మూవ్.
3 నిమిషాల తర్వాత ఇప్పుడు ఆన్ చేసిన తర్వాత 3 మినిట్స్ తర్వాత నుంచి.
ఎందుకంటే మార్చి తీసేయాలి కదా సార్.
అవును అవును అవును, మీరు లాక్ చేయాలి.
అందుకని 3 మినిట్స్ మళ్ళీ ఆడపోయి పిన్ కొట్టి ఆపాలి
అది ఆపాలంటే మళ్ళీ ఎక్కడి నుంచి ఆపాలి? అదే అదే. దీంట్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళకూడదు.
సార్. అక్కడ కూడా ఉన్నాయి.
మొత్తం ఎన్ని సెన్సార్లు ఉన్నాయి సార్?
ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఆ డోర్ పక్కన రెండు ఉన్నాయి.
ఎక్కడ విండోస్
ఉన్నాయి సార్, అక్కడ ఒక మూడు ఉన్నాయి,
ఆ వర్టికల్ బ్లైండ్స్ ఉన్నాయి.
మళ్ళీ అక్కడ ఒక రెండు ఉన్నాయి, మొత్తం ఐదు ఉన్నాయి సార్. ఆడొకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఆ మూడు. అంటే మెయిన్ సేఫ్ కార్డ్ కవర్ అయింది.
ఇప్పుడు కాల్ చేసుకుంటే వెళ్తే రాదుగా సెన్సార్లో, దానికి ఎదురు వస్తేనే కదా.
ఏం సార్?
కింద నుంచి పాక్కుంటూ వెళ్తే ఏదైనా మూవ్ అయితే వస్తుంది.
దాని ముందర ఆబ్జెక్ట్ మూవ్ అయితే సార్, దాని ముందర ఏదైనా మూవ్ అయితే వస్తుంది.
ఎవరన్నా పాక్కుంటూ వెళ్తే రాదు. రాదు.
లేదు సార్, ఒకసారి ఈ బల్లి పోయినా కూడా వచ్చింది సార్.
అంటే అంటే సెన్సార్ ముందర మూవ్ అయితే వస్తుంది. అండ్ సేఫ్ తీసినా వస్తుంది. సేఫ్ టచ్ చేస్తే, ఎవరైనా ఓపెన్ చేస్తే సౌండ్ వస్తుంది.
సేఫ్ కూడా చేస్తాం.
జనరల్గా సెన్సార్ సేఫ్
సేఫ్ టచ్ చేస్తే వస్తుంది.
సేఫ్టీ ఉంటుంది.
ఇప్పుడు నైట్ మోడ్లో పెట్టి ఇప్పుడు సేఫ్ ఆన్ చేసి ఓపెన్ చేశారనుకోండి.
ఇప్పుడు రెడీ అయిపోయిందా?
కిరణ్ భాయ్.
అయిపోయింది అది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.